నమస్తే ఫ్రెండ్స్, పాలాజీ కర్రా గణేష్ దర్శనానికి అయితే వచ్చాం, మహారాష్ట్ర. ఈరోజు వర్షం లేదు. నిన్న మొన్న వాటర్ ఎక్కువ ఉండి చాలా ఇబ్బంది పడ్డారు జనాలని తెలిసింది. అదృష్టం మంచి, వర్షం లేదు, వాటర్ లేవు. పదండి, దర్శనానికి అయితే వెళ్దాం బాలాజీ గణేష్. జై గణేష్. చుట్టుపక్కల ఇలా షాపులు, అదిగో కనిపిస్తుంది చెట్ల దగ్గరనే టెంపుల్ ఉంది. మేమంతా ఒకే వచ్చినాం, ఒకే బస్సులో వచ్చాం. మా వాళ్ళంతా ముందు నడుస్తున్నారు. చుట్టుపక్కల బొమ్మలు, ఆట వస్తువులన్నీ ఉన్నాయి. ఇదే బాలాజీ గణేష్ టెంపుల్. టెంపుల్ ముందు ఇక్కడ శివుని విగ్రహాన్ని అయితే పెట్టారు. ఈ శివుని విగ్రహం కోయంబత్తూర్లోని శివ ఈషా టెంపుల్ శివునిలా అనిపించింది. చాలా బాగుంది. చాలామంది ఇక్కడ సెల్ఫీలు, ఫొటోస్ అయితే చాలా సేపు ఫోటోలు తీసుకున్నారు. ఇంకా భక్తులు ఇంకా తక్కువనే ఉన్నారు, చాలామంది వచ్చేవారు. ఇట్లా వాటర్తో సెట్టింగ్ అనేది చాలా బాగుంది. చూడడానికి చాలా అందంగా చాలా బాగుంది ఇది. లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్తే ఇలా ఉంది. లోపల కొబ్బరికాయలు, స్వీట్లు, పూలు అన్నీ. శివ గణేష్ ఇట్లా ఉన్నాడు. పిల్లలు ఆడుకోవడానికి జాయింట్ వీల్, మిగతా ఫోటో స్టూడియోలు వంటివన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ దిగచ్చు. జాయింట్ వీల్ ఇది. ఫ్యామిలీతో వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది చూడండి. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో. భక్తులు తక్కువ ఉన్నారు. వీళ్ళకి కూడా ఎక్కువ గిరాకీ ఏం లేదు, అన్ని ఖాళీగానే ఉన్నాయి. ఈ బండి చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఎవరు లేరు.
ఫ్యామిలీతో పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేయొచ్చు. తక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ వీరికి ఎక్కువ మంది కనిపించడం లేదు. అక్కడక్కడ కొంత కనిపిస్తారు. మంచి సెట్టింగ్ అంతా బాగుంది ఇక్కడ. చూడండి, ఇట్లా హెలికాప్టర్ బొమ్మలు దీంట్లో చిన్న పిల్లలు మాత్రమే పెట్టుకోగలరు. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో వస్తే మాత్రం చాలా బాగుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.